Praise Lord brother.
అండి.
అయ్యా అయ్యా నేను మీ ఛానల్ చూస్తుంటాను సార్. ఫోన్పే స్కానర్ పెట్టారు, అది అమౌంట్ కొట్టడానికి కాల్ చేశాను. అది ఏం పేరు వస్తుందో తెలియక మళ్ళీ కాల్ చేశాను అనమాట. ఇంతకుముందు వేరే వాళ్ళు కొడితే వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. అలాగా
డి కర్ణబాబు అని.
ఏమండి?
కర్ణబాబు అనే వస్తుంది.
కర్ణబాబు గారా?
అవును.
ఇన్సులిన్ ఏమొస్తుందండి?
ఏంటండి?
ఇన్సులిన్ ఇన్సులిన్ ఏమొస్తుంది? ఇంటి పేరు ఏమొస్తుంది?
దోసపాటి.
ఏమండి?
దోసపాటి కర్ణబాబు.
దోసపాటి కర్ణబాబు. ఓకే సార్, అదే అదే దానికోసం కాల్ చేశాను సార్.
అవునండి.
అంటే మా సార్ చేయమన్నారు. మాది సార్ మాదాపూర్ అండి, మాది రియల్ ఎస్టేట్ ఆఫీసు.
సరే అండి, ఓకే, నాకు వేరే ఓకే, నో ప్రాబ్లం. కొంచెం ఆల్రెడీ చెప్పిన చేయండి, నాకు కొంచెం వేరే వర్క్ ఉంది.
చిన్న విషయం సార్, చిన్న విషయము. హలో పాస్టర్ గారు.
Okay okay sir.
Hello hello
Hello,
praise Lord sir.
praise Lord అండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరు మీ పేరేమిటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
చాలా చాలా జాన్ అండి
జాన్ గారు ఎక్కడి నుండి?
Sir. Sir Nellore sir.
Okay John గారు, మంచిది. మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఓ సార్ని అడగండి.
అవును సార్, హోపర్ గారు, ప్రైజ్ లార్డ్ అయ్య గారు. సార్ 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 మీతో మాట్లాడడం చాలా సంతోషం అండి సార్.
చాలా
నా ప్రశ్న ఏంటంటే సార్, మూడు ప్రశ్నలు ఉన్నాయండి. ఒకటి, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది స్పష్టంగా ఎక్కడా లేదండి, పాత నిబంధనలు కానీ కొత్త నిబంధనలు కానీ. ఒకటి. రెండు అంటే వ్యభిచారం చేస్తే లంగాలెత్తి మీ మానాన్ని చూపిస్తాను అన్నాడు ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ లంగాలు ఎత్తుతా అన్నాడు యెహోవా దేవుడు. మూడు ఏంటంటే, ఇంకొకటి ఏంటంటే సార్, చిన్నపిల్లలు చిన్నపిల్లలు తప్పు చేస్తే రాళ్ళతో కూడా చంపన్నాడండి యెహోవా దేవుడు.
జాన్ గారు
ఈ మూడు ప్రశ్నలండి.
కొంచెం ఆ రెఫరెన్స్ చేపిస్తారా నాకు?
ఏమండి
రెఫరెన్స్లు ఎక్కడో చెప్తారా?
రెఫరెన్స్ ఇవ్వాలా మీకు? ఓకే ఓకే, మీకు తెలియదా సార్?
నీకు తెలియదా?
కాదండి, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఎక్కడుందో స్పష్టంగా ఒకటి ఇవ్వండి.
మీరు మీరు ఏ చర్చికి వెళ్తారండి?
నహూము నహూము మూడో అధ్యాయంలో ఉంటుంది కదండి, మీరు వ్యభిచారం చేస్తే మీ మానాన్ని ప్రపంచానికి చూపిస్తానని చెప్పి చెప్తారు కదా యెహోవా దేవుడు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold.
Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay.
Praise Lord brother.
Praise lord అండి. ఎవరండి?
Sir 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 నా పేరు దానియల్ సార్. నేను విజయప్రసాద్ గారి రెడ్డి గారి అభిమానిని సార్. నేను ఎప్పుడు మన పాస్టర్ గారి ఆ, చూస్తుంటాను సార్, లైవ్ చూస్తుంటాను, ఆయన చెప్పేటువంటి మాటలు వింటుంటాను. నిజంగా ఇప్పుడు ఆ, అభినవ అపోస్తులు అనొచ్చు సార్ విజయప్రసాద్ రెడ్డి గారిని.
ఓకే,
చాలా అభిమానం సార్ నాకు.
మంచిదండి. ఏ ఊరండి మీది?
మాది విజయవాడ సార్, పడమలంక సార్.
విజయవాడ అండి.
ఆ, సార్ చాలా సంతోషం సార్.
ఓకే సార్,
సార్తో ఎప్పుడైనా మాట్లాడటం వీలవుతుందా సార్?
మంచిదండి, మంచిది. అంటే ఆయన చేసే గొప్పతనం బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చెప్తారు అంతే.
అసలు అద్భుతం సార్. ఏదైనా కానీ ఈ అద్భుత సాక్ష్యాలని, వీళ్ళు చేసేటువంటి పనికి మాలిన పనులన్నీ కూడా విజయప్రసాద్ రెడ్డి గారు ఎండగడటం అనేది చాలా సంతోషం అన్నమాట నిజంగా.
సత్యం తెలుసు, సత్యం తెలిసిన వారు ఎవరైనా సరే వాటిని వాటిని ఎండగడతారు కదండి.
ఆ, విగ్రహారాధన వ్యతిరేకించడం కానీ, ఆ, ఇది ఏదైనా కానీ సార్, ఇప్పుడు బైబిల్లో ఉన్నది ఉన్నట్టే చెప్పాలి కానీ లేని దాన్ని చూసి ఈ అద్భుత వరాలని చెప్పి రోగాలు తగ్గిస్తామని చెప్పి.
అవునండి, అవును అవును. అబద్ధాలు, అబద్ధాలు.
అవును అవును సార్, చాలా సంతోషం. అలాగే ఆ, చెప్పండి సార్.
జనం జనం యొక్క బలహీనతలతో వాళ్ళు వ్యాపారం చేసుకుంటారండి.
అవును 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 సార్, చాలా సంతోషం. ఎందుకంటే నేను రియల్ ఎస్టేట్ చేస్తుంటాను సార్. ఆ, ఆ, దేవుడి దయ వల్ల నేను బాగానే ఆ, ఉంది నాకు, పర్వాలేదు.
ఓకే,
ఇక్కడ విజయవాడలో పదిహేను ఎకరాలు ఇప్పుడు నేను నాకు నా పొలం దగ్గరే రింగ్ రోడ్డు అది కూడా ఇప్పుడు ఏర్పాటు అవుతుంది.
మంచిదండి. ఆహా,
అంతకుముందు ముప్పై లక్షలు ఉండేది, ఇప్పుడు ఐదు కోట్లకు అడుగుతున్నారు ఇప్పుడు ఆల్రెడీ.
ఓకే,
పర్వాలేదు సార్, దేవుడు నాకు బాగా ఇచ్చాడండి.
ఉందండి, మంచిది, మంచిది.
ఆ,
జాగ్రత్త అండి, ఇటు విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఆ, సార్ సార్
ఎందుకంటే కొంచెం డబ్బులు దగ్గర విషయాలు కదా,
ఉమ్, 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 ఉమ్.
అటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి.
చాలా thanks sir. Sir Vijayaprasad Reddy గారితో మాట్లాడాలంటే ఎప్పుడైనా అవుతుందా సార్?
మేబీ అంటే వాళ్ళ టైమింగ్ చెప్పలేమండి, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన ఎక్కువ బయట మీటింగ్స్కి వెళ్ళిపోతుంటారు.
ఆ,
బట్ పర్టికులర్ టైం అంటూ ఉండదండి.
ఆ,
వారు ఎప్పుడు వస్తారో తెలియదు. ఏదైనా వర్క్ ఉంటే తప్ప ఆఫీస్కి రారు.
ఆ,
ఎక్కువ అవుట్ ఆఫ్ మీటింగ్స్కి వెళ్ళిపోతుంటారు,
ఓకే,
బయ బయట దేశాలకు వెళ్ళిపోతూ ఉంటారు.
అవునా? సార్ నెంబర్ ఏమైనా ఉంటుందా సార్? అవును.
పర్సనల్ నెంబర్స్ ఎవరండి మనకు డైలీ ఇక్కడ ఆఫీస్కి వచ్చేసి ఒక పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల ఫోన్ కాల్స్ దాకా వస్తాయండి.
అవును. ఆ!
అందుకని చెప్పేసి పర్సనల్ నెంబర్స్ ఎవరికి ఇవ్వద్దని చెప్పారు.
ఆ! పోన్లేండి సార్.
దాంట్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుందని. ఓ పని చేయండి, ఇప్పుడు మీరు ఏది నెంబర్కి చేశారో ఈ నెంబర్ వాట్సాప్ సార్కి యాక్సెస్ ఉంటుందండి.
ఆ!
మీరు ఏదైనా మెసేజ్ పెట్టినా వారు చూడటమో లేదంటే రిప్లై ఇవ్వటమో లేదంటే కాల్ బ్యాక్ చేయడం అలాంటివి కూడా చేస్తారు.
ఆ! ఆ! హ్మ్.
మెసేజ్ వాట్సాప్ అయితే ఉండదండి, ఇదే నెంబర్ సార్ దగ్గరే ఉంటుంది అది.
ఆ! అవును.
మీరు మెసేజ్ మెసేజ్ చేయాలనుకుంటే చేయండి మీరు, పర్లేదు.
పోన్లేండి. ఇక ఆయనతో మీతో మాట్లాడాలంటే ఇంక ఆయనతో మాట్లాడిన ఆయనతో మాట్లాడినట్టే పోనివ్వండి సార్.
<laughs> అలా
ఎందుకు ఆయన్ని ఇబ్బంది పెట్టాలి మనం.
అలా అంటే ఎక్కువ ఇలాంటి ఫోన్ కాల్స్ అందరూ అడుగుతారండి, మేము మాట్లాడాలి ఆయన కలపండి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ బిజీ షెడ్యూల్ వేరుగా ఉంటుంది, వాళ్ళు వాళ్ళు ఏ పరిస్థితిలో ఉంటారో తెలియదు.
అవునవును. అవును.
అందుకని ప్రతి కాలు తీసుకోరు. కానీ ఏదన్నా ఇంకా అర్జెంటుగా తప్పదు ఎమర్జెన్సీ అనుకుంటే కనుక మాట్లాడేసి అది ఫ్రీగా ఉంటే కాల్ తీసుకుంటామండి.
హ్మ్. హ్మ్.
నాకు అది అందుకే మీకు వాట్సాప్ నెంబర్ చెప్తాను, అందుకని ఇదే నెంబర్ వాట్సాప్ ఆయనకే ఉంటుంది.
అవును. ఎప్పుడన్నా ఆ!
మీరు ఏదైనా మెసేజ్ చేసినా కూడా ఆయనే స్పందిస్తారు, ఇంకెవరు వేరే వాళ్ళ దగ్గర ఉండదు.
ఆ! అవునవును. ఉండండి ఇక.
మాకు జస్ట్ మాకు జస్ట్ ఏంటంటే కాల్స్ ఫార్వర్డింగ్ అనమాట, అంటే మా నెంబర్కి ఫార్వర్డ్ అవుతాయి అంతే
హ్మ్. అదే ఓకే. ఏం లేదు మా సార్ కూడా మాట్లాడుతా అన్నారు.
నెంబర్స్.
మా వాలంటీర్ గారు కూడా, అందుకని అనుకున్నాను.
ఆహా, ఓకే ఓకే
ఆహ్,
ఓకే. ఏదైనా అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా సార్తో మాట్లాడిస్తానండి.
ఆ! హ్మ్.
మీ పేరండి?
Sir sir Daniel sir.
Daniel గారు.
ఆ!
ఓకే ఓకే అండి, ఏదైనా అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా మీకు కాల్ బ్యాక్ చేసి.
హ్మ్. మా సార్ పేరు వె- వెంకటేశ్వరరావు గారండి. ఆయన ఏంటంటే ఇక చాలా అభిమాని అసలు.
ఓకే. ఆహా,
ఆ, ఎంతంటే ఇక ఒక్కసారి సార్తో ఫోటో దిగాలి, మాట్లాడాలి అని చెప్పి ఇప్పుడు నెల రోజులు బట్టి అడుగుతా ఉన్నాడు.
ఓకే.
నేను మూడు నాలుగు సార్లు అంతకుముందు ట్రై చేశాను, కలవలేదు మీకు. సరేలే అని చెప్పి వదిలేశాను.
ఆహా,
ఈ రోజు దేవుని కృపలతో మీకు కలిసింది సార్.
ఓకే, పర్లేదు పర్లేదండి.
ఆ,
నేను అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా మాట్లాడే ఏర్పాటు చేస్తాను.
ఆ, చాలా మందిని మన విజయప్రసాద్ రెడ్డి గారు విజయ్ మన ఇజ్రాయల్ తీసుకెళ్తుంటారు కదా సార్. అది ప్లేసెస్ అది చూపిస్తారు.
ఏంటండి
నేను వీడియో చూశాను సార్. అదే మన విజయప్రసాద్ రెడ్డి గారు ఇజ్రాయెల్ చాలా మందిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడం, ఆ ప్లేసెస్ చూపించడం, ఆ ప్లేసెస్ యొక్క ప్రాశస్త్యత చెప్పడం.
అంటే సారే సారే సారేం తీసుకెళ్ళరండి, ఇక ఆయనతో పాటు కలిసి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఆ,
ప్రత్యేకంగా ఆయన ఏమి తీసుకెళ్ళదు, కానీ అక్కడ ఆయనతో కలిసి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆయన ఎక్కువ సార్లు వెళ్ళున్నారు కాబట్టి ఆయనకి ప్లేసెస్ తెలుసు కాబట్టి వాటి గురించి అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంతే.
ఆ, అంతే సార్, చాలా సంతోషం సార్. చిన్న డౌట్ ఉంది సార్ నాకు.
మంచిదండి,
ఇప్పుడు మన బైబిల్లో దేవుడు యేసువారేనా సార్, యెహోవారా తెలియదు సార్.
చెప్పండి. <laughs> ఇప్పుడు మనకి ఒకటండి, బైబిల్ ఏం చెప్తుందో దాన్ని మనం బిలీవ్ చేద్దాం.
అది ఆ, సార్. అంతే.
దేవుడు ఒక్కడే,
ఆ,
దేవుడు ఒక్కడే, దేవుని దేవుళ్ళు అనేటువంటి వారు లేరు. కానీ బైబిల్లో మనం చూస్తే
సార్.
దేవుడు తండ్రిగా, ఆ కుమారునిగా, పరిశుద్ధాత్మునిగా మనకు కనిపిస్తూ ఉంటారు.
అవును.
దేవుడు ఒకడే అంటే మనుషుల యొక్క ఆలోచనలు దేవుని యొక్క ఆలోచనలు ఒకలాగా ఉండవండి.
అవునండి.
మన ఆలోచన విధానాలు దేవుని ఆలోచన విధానాలు వేరుకుంటాయి.
ఖచ్చితంగా సార్.
తండ్రి, దేవునికి పేరు తండ్రి, మన సృష్టికర్త.
ఆ! అవును.
కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన కుమారుని ద్వారా అని బైబిల్ చెప్తుంది, మనం చెప్పట్లేదు.
అంతే అంతే.
దాన్ని మనం బిలీవ్ చేస్తుంది తప్ప రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆయన్ని కనుక్కొని చెప్ తెలుసుకోవడం తప్ప మానవాళికి ముగ్గురు దేశ దేవుళ్ళు, నలుగురు దేవుళ్ళు.
అదే మనకి
కానీ మరి తండ్రి కనిపిస్తున్నాడు, యేసుక్రీస్తు కనిపిస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు కనిపిస్తున్నారు. ఆ విశ్వాసాన్ని అంటే యేసుక్రీస్తు ద్వారానే రక్షణ అని బైబిల్ చెప్తుంది.
అంతే. అవును సార్.
అది నియమించింది తండ్రే.
అంతే.
కానీ మరి ముగ్గురు దేవుళ్ళు అన్నావా అంటే లేదు. మళ్ళా
లేదు మళ్ళా. అయితే సార్ నాకు ఆహ్, మీకు యేసయ్య అనుకుంటా సార్ నాలుగు నలభై మూడో అధ్యాయము పది నుంచి పన్నెండు, నాకు ముందు గాని నాకు తర్వాత గాని ఏ దేవుడు లేడు రాడు అంటాడండి యెహోవా దేవుడు. నేనే తప్ప మరొకరు లేరు అంటారు కదా.
అక్కడ సందర్భాన్ని చదవాలి జాగ్రత్తగా.
ఆ! మరి అదే విధంగా నలభై యేసయ్య నలభై మూడులో కూడా ఆహ్, పదమూడు నుంచి మీరు పదిహేడు చూస్తే ఇజ్రాయేల్ దేవుడు నేనే, సృష్టికర్త నేనే అంటాడండి. అలాగే ఆహ్, యేసయ్య నలభై నాలుగో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది చూసుకుంటే మీరు, నేనే మొదటి వాడను, నేనే కడపడి కడపటి వాడను, ఇంకా వేరే వాళ్ళు లేడు అంటాడండి. అలాగే మీకు యేసయ్య నలభై నాలుగులో కూడా ఎనిమిది నుంచి ప నలభై నాలుగు యేసయ్య నలభై నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి పదకొండులో కూడా నేనే దేవుణ్ణి, నేనే తప్ప మరొకరు ఉన్నారా, సాక్ష్యం చెప్పండి అంటాడు.
అదే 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 అవును అవును ఉన్నట్లుంటే
అంటే మనల్ని అడుగుతున్నాడు ఆయన, నేను నేను తప్ప ఇంకెవడు లేడు, ఉన్నాడా, ఉంటే సాక్ష్యం చెప్పండి అంటున్నాడు.
అవును అవును
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి కాంట్రాక్షన్ అవుతుందండి. ఇప్పుడు ఏదేమో నేను ఒక్కనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకొకడు లేడు అంటాడు. మనోళ్ళు ఏమంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పేసి కొడుకుని కూడా చేరుస్తున్నారు. అంటే ఆ కొడుకుని చేర్చడం అనేది యెహోవా ఒప్పుకోవట్లేదు కదా. ఇది మనం మరి ఎప్పుడు కూడా మన విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పలేదు.
ఇప్పుడు కొడుకు అంటే నేను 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 కొన్ని వీడియోస్ ఉన్నాయి చూడండి, యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి.
ఆ,
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, మనుషుల యొక్క ఆలోచనలు దేవుని ఆలోచనలు వేరు. ఇప్పుడు మీకు మీ ఇప్పుడు మీ
ఇది చెప్పింది దేవుడేనండి. ఇప్పుడు ఇది చెప్పింది దేవుడే, దేవుడే చెప్తున్నాడు నేను తప్ప ఇంకొకడు లేడు అని. మీకు వచనాలతో సహా అధ్యాయాలతో సహా చెప్పాను.
అలా అదేనండి. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారని చెప్పుకుంటారా మీరు?
ఏమండి ఉన్నారని చెప్తానండి.
మీకు ఎలా ఎలా కలిగారు మీకు పిల్లలు అంటే మీ భార్య ద్వారానని చెప్తారు.
అవునండి. ఇప్పుడు నేను నాకు పిల్లలు ఉన్నారు, నా భార్య ద్వారా నా కొడుకు కోడలు పుట్టారు, కూతుర్లు పుట్టారు, నాకు పిల్లలు ఉన్నారనే చెప్తానండి నేను.
అదే నేను చెప్తాను. ఇప్పుడు
నాకు లేరు, నేను ఒక్కనే నేను ఎప్పుడు చెప్పను.
మన మనుషుల మనుషుల క్రమాన్ని
అలాగే మా నాన్న కూడా నా కొడుకున్నాడు, నాకు ఇంతమంది కొడుకులు ఇంతమంది కూతుర్లు అని చెప్తారండి కంపల్సరీ.
ఇప్పుడు మనుషుల క్రమాన్ని దేవుని క్రమాన్ని మనం ఏకం చేయకూడదండి, అది నేను చెప్తున్నాను.
సార్ మీరు దేవుణ్ణి కూడా వ్యతిరేకిస్తున్నారు సార్ ఈ లెక్కన. అసలు మీరు దేవుణ్ణి నమ్మట్లేదు. ఇప్పుడు దేవుడు ఏం చెప్పాడు? మన దేవుడు నేను తప్ప ఇంకెవడు లేడు అని చెప్పి కరాఖండిగా అని చెప్తుంటే మీరేమో యేసువారిని తీసుకొస్తారు.
అయితే దేవుడు అయితే దే అయితే అయితే దేవుడు అబద్ధికుడు అండి. అయితే
అయ్యో, యెహోవా దేవుడిని అబద్ధికుడు అంటారండి మీరు.
మరి దేవుడు అబద్ధికుడే కదండి. ఇప్పుడు నేను తప్ప ఎవరు లేరని చెప్పిన వాడు యేసుక్రీస్తుని లోకానికి తన కుమారుని శరీరాకారంతో ఎందుకు పంపించాడు? దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత ఆయనలో ఎందుకు నియమి ఆయనలో ఎందుకు నియమించాడు? ఈయన ద్వారా మాత్రమే రక్షణ అని ఎందుకు చెప్పాడు? తన నామము కంటే కూడా తన యొక్క వాక్యాన్ని తన కుమారుని హెచ్చుగా హెచ్చిస్తున్నాడు హెబ్రీ పత్రికలో. ఎందుకు చేస్తున్నాడు మరి ఈ అబద్ధ పనులు ఎందుకు చేస్తున్నాడు? నేను తప్ప ఎవరు లేరని చెప్పిన ఆ దేవుడు మరి ఎందుకు మళ్ళీ మాట తప్పుతున్నాడు? ఇక్కడ ఇంకొకరు ఎందుకు తీసుకొస్తున్నాడు? ఎందుకు అతన్ని హెచ్చిస్తున్నాడు? ఎందుకు అతన్ని గొప్ప చేసి అతని ద్వారానే మీరు మోక్షానికి మార్గం మార్గం మీరు ఏర్పాటు చేసుకుంటారని చెప్తున్నాడు.
అదేనండి దేవుడు యెహోవా దేవుడు యొక్క లీలలో ఒక్కోసారి మనకి తల పగల కొట్టుకోవాలి, తల బద్దలు కొట్టుకుని అర్థం కాదు.
ఇప్పుడు నేను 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 ఒకటే చెప్తాను, బై అవసరం లేదు, తల తలలు తగ తలలు పగలగొట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎందుకు ఏం చేస్తానంటే ప్రసాద్ రెడ్డి గారు ఏం చెప్తున్నారో మనకు అనవసరం, ఇంకొక పాస్టర్ గారు ఏం చెప్తున్నారో మనకు అనవసరం. మీరు బైబిల్ మీద అవగాహన ఉంటే మొదట ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలన చేయండి, దేవుని సహాయం అడగండి. ఇప్పుడు మీకు మీకు ఏ బైబిల్లో రాయబడినవి అయితే అబద్ధాలు కాదు కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు మార్పు చెందనటువంటి వాడు, దేవుడు మాట ఇచ్చేవాడు, మాట తప్పేవాడు కాదు.
ఇప్పుడు యేసువారు కూడా సార్ మీకు మీరు చూసుకుంటే లూకా సెవెన్ లో లూకా ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు ఆయన ఏం చెప్తారంటే, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవారు లేరు. ఆ యోహాను ఇచ్చు బాప్టిజం ఇచ్చు యోహాను రొట్టె తినకి తాగికి వచ్చును గనుక వీడు దెయ్యము పట్టిన వాడు అని మీరు అనుచున్నారు. మనుష్య కుమారుడు అంటే యేసు తినుచును త్రాగుచును వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిపోతు అనియు మద్యపాని అనియు అనుకుంటున్నారు, పాపులకును సుంకరులకును స్నేహితులనియు మీరు అనుకుంటున్నారు. అంటే ఇతను మందు తాగుతాడు, మద్యం తాగుతాడు అని నేను తాగుతానని ఆయనే చెప్తున్నాడు.
అది మందు ఇప్పుడు ఇప్పుడు అలా అలా చెప్పిన వాడు మద్యాన్ని తాగకూడదని మరి పత్రికల్లో ఎందుకు రాయించాడు? మద్యదానికి దూరంగా ఉండమని ఎందుకు చెప్పాడు?
అదే సార్ ఇక్కడ మరి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు యేసువారు కూడా పెళ్లికెళ్ళి సార్ పెళ్లికెళ్ళి కూడా యేసువారు మద్యం మద్యం తయారు చేసినట్టుందండి.
ఏమి ఏ ఏమి ఇబ్బంది ఉండదండి. ఏమండి ఒక క్వశ్చన్ చెప్తా వినండి.
ఎట్లా అంటే మీకు ఆహ్, ఒక పెళ్ళికెళ్ళిన తర్వాత మా సారా అయిపోతే మంచి నూనెతో యేసువారు మద్యాన్ని తయారు చేస్తారు. అది అందరూ కూడా మెచ్చుకుంటారు కదా!
అయ్యయ్యో మీ ఇప్పుడు ఇప్పుడు మీరు అంత దారుణంగా ఆలోచన చేస్తే నేనేం చేయలేను.
మీకు తెలుసు కదా అది. ఆ!
మద్యం అనేసారు డైరెక్ట్గా, మద్యం అనేసారు మీరు. ఇప్పుడు మీ మీరు విందుల్లో మీరు మీరు మీ ఇళ్ళల్లో ఏదో ఫంక్షన్ చేసేటప్పుడు ఇంట్లో
హ్మ్.
మీ బంధువులు అందరికి వచ్చిన వాళ్ళందరికి కూడాను జ్యూసులు ఇస్తారు, పైనాపిల్ జ్యూస్ ఇస్తారు, ద్రాక్ష జ్యూస్ ఇస్తారు, మ్యాంగో జ్యూస్ ఇస్తారు.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళు తాగుతున్నారంటే జ్యూస్ ఇచ్చారంటే ఇప్పుడు అంతా కూడా మద్యం అని అనమంటారా నన్ను?
హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు ఒకటి అక్కడ కాంటెక్స్ట్ వేరు, అక్కడ సందర్భం వేరు, అది దేనికి సంబంధించింది. ఇప్పుడు ఇప్పుడు ఒక వివాహానికి వెళ్ళినప్పుడు ఆ వివాహంలో ఆ వివాహం నిర్మి నిర్వహణ చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా పుచ్చుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు సారాని ఎలా అంటారు అంటే అక్కడ ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు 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 ఇప్పుడు
అది ఏ ఏంటి సార్ మరి ఆ నీళ్ళతో తయారు చేసింది ఏంటండి? నీ నీళ్ళతో తయారు చేసింది ఘాటైన
ద్రాక్ష రసం, ద్రాక్ష రసము. ఇప్పుడు మీరు ద్రాక్ష జ్యూస్ తాగుతున్నారా ఇంట్లో చేసుకొని?
కాదు. కాదు. ద్రాక్ష రసం ఇప్పుడు ఆయనేమంటారంటే అక్కడ తాగిన వాళ్ళు కూడా ఇంత ఇంత ఘాటైనటువంటి మద్యము మేమెప్పుడూ తాగడం లేదు అనుకుంటారు ఆళ్ళు కూడా. ఆ పెళ్ళికొచ్చిన వాళ్ళు.
మద్యం అనకండి, అక్కడ లేదు, ఆ మాట లేదు. మీరు దాన్ని మళ్ళీ మీరు లేని కలపకండి.
హ్మ్.
బైబిల్ ఉన్నే కలి లేని కలిపితే మళ్ళీ మీరు శాపగ్రస్తులు అవుతారు.
ఆ! మరి అవునా అంటారా?
అది జ్ఞాపకం తెచ్చుకోండి.
ఆ! మరి ఏంటి సార్ అది?
సరే,
ఆయన తయారు చేసింది ఏందంటారు యేసువారు?
ద్రాక్ష రసం అండి ఇంట్లో మనం డ్రింక్ తాగుతాం కదండి.
ద్రాక్షరసం ఇప్పుడు కాదు, వైన్ యాడ నుంచి వస్తది? ద్రాక్షరసంతోనే కదా తయారయ్యేది.
ఇప్పుడు నేను ఇంట్లో ద్రాక్షలు తెచ్చుకొని రసం తీసుకొని తాగుతానండి.
ఇప్పుడు అక్కడ ద్రాక్షరసం ఎక్కడుంది? స వినండి, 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 వినండి.
ఇప్పుడు
ద్రాక్షరసం ఎక్కడుందక్కడ? అక్కడ వాటర్‌తోనే వింపైనటువంటి ఘాటైనటువంటి సారా తయారు చేశారు.
తీయండి రిఫరెన్స్ రిఫరెన్స్ తీయండి, రిఫరెన్స్ తీయండి.
ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం చెప్తా వినండి. లోతు లోతు కూతుర్ని కూడా సార్ లోతు లోతు కూతుర్ని సార్ వస్తే వచ్చింది కానీ ఆ శాపం.
మీరు అనవసరంగా లేని లేనివి కల్పించినప్పుడు మీరు శాపగ్రస్తులు అవుతారు, అది గుర్తుపెట్టుకోండి.
లోతు లోతు కూతుర్ని కూడా చెప్ వినండి సార్.
వస్తే వస్తే పెట్టే ఫోన్ పెట్టే మూసుకొని పెట్టే అయితే ఇంకా వస్తే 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 మూసుకొని పెట్టేరా నువ్వు ఫిట్గా.
అరే వినరా బాబు. అరే కొజ్జా, నువ్వు మొగోడివైతే మాట్లాడు, కొజ్జోడివైతే పెట్టేయి.
నువ్వు కొజ్జావు కాబట్టి కొజ్జ కూతురు కొత్తున్నారో కొజ్జేవాడా, అది అర్థమైందా?
అరే కొజ్జా నా కొడక, ఇది ఏముందిరా ఎర్రిపుకులు అంజేవాడక.
అది ఇప్పుడు ఇప్పుడు వచ్చిందిరా.
నువ్వు మొగోడు అయితే పెట్టు, మొగోడు అయితే మాట్లాడు.
అరే ఒరే నీ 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 నిజం నీ నిజం బతుకు ఇప్పుడు వచ్చిందిరా.
యేసు మద్యం తాగాడని ఆడే చెప్పుకుంటున్నాడు.
నువ్వు రియల్ ఎస్టేట్ వా, నువ్వు రియల్ ఎస్టేట్ వా, బొచ్చుగా బొచ్చుగా నువ్వు రియల్ ఎస్టేట్ వా నువ్వు.
యెహోవా అనేవాడు దుర్మార్గుడని వాడే చెప్పుకున్నాడు.
ఒరే నువ్వు ఎవడో మాకు తెలుసు కానీ ఫోన్ పెట్టరా ఎర్రిపూక.
ఒరే కొజ్జా నా కొడక, నీ నోట్లో మాట నీ ప్రసాద్ కుతల.